ఒక్కసారి చూడండి ప్లాస్టిక్ మోసం ఒకసారి చూడండి ఇప్పటి వరకు నా గ్లాసులు చూసినాం నా గ్లాసుల్లో మొత్తం మీద బాగా దీని లోపల సత్యం ఏంది అసత్యం అని గమనించడం దీంట్లో మాత్రం అంతా కాలుష్యం ఉంది ఒకసారి చూడండి అరే వాటర్ పోయి దానికి ఉన్న ఒక మోసం దగ్గరికి దగ్గర చూపెట్టి దీనికి మోసం ఇప్పుడు ఒక ఐదు సార్లు గడినాం అది గ్లాస్ పెట్టి ఐదు సార్లు గడినాం దీనికి ఒక మోసం చూడండి మీరు ఒకటి దీంతో ప్రాప్త అవకాశాలు చూస్తూ ఉంటాయి ఎత్తి మాత్రం అయితే ప్లాస్టిక్ పేపర్లు మాత్రం ఇవాళ తెలియక మస్తు మంది వాడినాం ప్రతి ఒక్క మనిషి వాడిండు వాడడం మంచి కావాలంటే మనం ఇస్తా రాకుండా తెప్పించుకుని దాం కానీ అంత బాగా ఘోరంగా ఉంది ఒకసారి చూడండి మీరు అంతా ఇలాంటి ఒక ప్రాబ్లం ఏ రకంగా ఉందో ఒకసారి చూడండి కావాలంటే మీకు నిజం నిజమని ఒకసారి మీరు ట్రై ఒక్కసారి మీద కనుక్కొని ఒకసారి మీరు ట్రై చేయండి ok sekali dan you just tak kau